ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం తిరుమలగిరి గ్రామంలో వేంచేసి ఉన్న స్వయంభూ వాల్మీకోద్భవ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో గురు పౌర్ణమి సందర్భంగా నిర్వహించే గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే శ్రీ రామ్ రాజగోపాల్ తాతయ్య గారు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య మాట్లాడుతూ స్వామివారి సన్నిధిలో పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చేసే సాంప్రదాయం ఈ ప్రాంతానికి ఎంతో ప్రత్యేకతను వస్తుందని, భక్తుల నమ్మకాన్ని శ్రద్ధను మరింతగా పెంచేలా దేవస్థాన అభివృద్ధికి నేను పూర్తి సహకారం అందిస్తానని అన్నారు. తిరుమలగిరి పర్వతం ధర్మపదంగా మారే విధంగా అవసరమైన సౌకర్యాలను, మార్గాల అభివృద్ధిని చేయడానికి చర్యలు తీసుకుంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, పెద్ద సంఖ్యలో భక్తులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఏక స్వరూప శ్రీరామకృష్ణ రఘుకుల నందన వడ్డికాసులవాడ వసుదేవ తనయ.
BHARATHA VANITHA T V.